అటువంటి మనము దేవుని యందు భయభక్తులు కలిగి శ్రద్ధాశక్తులతో ఆ మాటలను మనము ఆలకించేటువంటి వారముగా ఉండాలని ప్రభుపేట మనం చేస్తున్నాం. దేవుడు తన ప్రజలను వారి పాపముల నుంచి ఏ విధంగా రక్షిస్తాడు? నిజముగా రక్షించబడినటువంటి మనమందరము మరి ఏ విధంగా రక్షించబడ్డామో, దేవుని చెంత ఏ రీతిగా మనము ఉన్నతమైనటువంటి వారిగా తీర్చబడి రక్షించబడినటువంటి వారముగా ఉన్నామో కొన్ని మాటలను పరిశుద్ధ లేఖన గ్రంథంలోంచి జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు ప్రజలందరినీ ప్రేమిస్తూ వారు రక్షించబడాలని ఆయన కోరుకుంటున్నాడు. మరి విననొల్లనటువంటి వారమైన మనము, దేవుని మాటలు ఆలకించనొల్లనటువంటి వారమైన మనము, దేవుని చెంతకు చేర్చబడనటువంటి మనము ఏ రీతిగా మనం ఉంటున్నాం జ్ఞాపకం చేసుకుందాం మాటలను. యోహాను సువార్త 3వ అధ్యాయం, యోహాను సువార్త 3వ అధ్యాయము 6వ వచనములో ఆ మాట అంటున్నాడు చూడండి. యోహాను సువార్త 3వ అధ్యాయము 6వ వచనములో అంటున్నాడు, శరీరమూలముగా జన్మించినది శరీరమును ఆత్మ మూలముగా జన్మించినది ఆత్మ అయి ఉన్నది. ఇక్కడ చూడండి, శరీర మూలముగా జన్మించినది శరీరమును ఆత్మ మూలముగా జన్మించినది ఆత్మ అయి ఉన్నది. ఇప్పుడు దేవుడు శరీరముగా మనలను ఎందుకు జన్మింపజేశాడు? దేవుడు శరీరముగా మనల్ని ఎందుకు సృష్టించాడంటే ఆయన పోలిక చొప్పున మనల్ని నిర్మించినటువంటి వాడుగా ఉన్నాడు. ఆయన కూడా మనము ఈ ప్రశ్న వేస్తామని ముందే ఆయన గ్రహించినటువంటి వాడుగా ఉన్నాడు. ఈ లోకంలో ఉన్నటువంటి సమస్యలను, ఈ లోకంలో ఉన్నటువంటి దుష్ట సమస్యల నుంచి మమ్మల్ని మేము రక్షించుకోవాలి కదా అని మనము ఏదో ఒక ప్రశ్న వేస్తామని ఆయన కూడా నరవతారిగా ఈ లోకంలోనికి వచ్చాడు. మనవలే రక్తమాంసములను ధరించి ఈ లోకంలోనికి వచ్చినటువంటి వాడుగా ఉన్నాడు. మాదిరికరమైనటువంటి జీవితము 33.5 సంవత్సరములు జీవించాడు. సహోదరి సహోదరులారా, మనము ప్రశ్నించుటకు ఆయన జవాబును ముందుగానే అనుగ్రహించాడు. ఇక్కడ శరీరానుసారులు శరీరానుసారముగానే జీవితాలను జీవిస్తున్నారు, ఆత్మానుసారులు ఆయన యొద్దకు చేర్చబడుతున్నటువంటి వారుగా ఉన్నారు. మరి ఏ అనుసారముగా నీవు నేను జీవిస్తున్నాం? శరీరానుసారంగానే ఉన్నామా? ఆత్మానుసారమైనటువంటి జీవితమును నీవు నేను జీవిస్తున్నామా? ఈ రాత్రికాల సమయంలో జ్ఞాపకం చేసుకుందాం. మన పాపముల నుంచి ఆయన రక్షించడానికి ఆయన ఈ లోకంలోనికి వచ్చినటువంటి వాడుగా ఉన్నాడు. మరి ఏ రీతిగా ఉన్నాం? ఇంకనూ శరీరానుసారముగా జీవిస్తున్నామా? ఆత్మానుసారమైనటువంటి జీవితంలో నీవు నేను ఉండగలుగుతున్నామా? అపోస్తులైనటువంటి పౌలు రోమీయులకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయం, అపోస్తులైనటువంటి పౌలు రోమీయులకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము 8వ వచనములు అంటున్నాడు చూడండి ఒక మాటను. అపోస్తులైన అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడపరచుచున్నాడు.
మన యెడల తన ప్రేమను వెల్లడిపరుచున్నాడు. ఎట్లనగా మనం ఇంకా పాపులమై ఉండగానే
ఎట్లనగా మనమింకా పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు ఆయన అంటున్నాడు చూడండి, దేవుడు మన ఎడల ప్రేమను వెల్లడపరుస్తున్నాడు.
క్రీస్తు మన కొరకు చనిపోయింది.
ఎందుకు? ఆయన తండ్రి కుడి పార్శ్వం నుండి ఇప్పుడు ఏం చేస్తున్నాడు? నిరంతరం మన కొరకు విజ్ఞాపన చేస్తున్నాడు. మనం పాపులమే, లోకానుసారమైనటువంటి జీవితము, లోకానుసారమైనటువంటి ఆశల్లో కొట్టిమిట్టాడుతున్నటువంటి మన కొరకైనా తన ప్రేమను ఇంకా చూపిస్తున్నాడు తండ్రి ఎడల. అయ్యా, ఇంకా కొంత సమయం ఇస్తే నా బిడ్డలోని చెంతకు చేర్చబడతాడు. అయినా సరే ఏం చేస్తున్నారు మనము? అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను ఎట్లనగా మనం ఇంకా పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు ఏమైపోయాడంటే చనిపోయినటువంటి వాడుగా ఉన్నాడు. మన పాపముల కొరకు, మన అపరాధముల కొరకు, దోషముల కొరకు ఆయన ఏం చేశాడంటే చనిపోయినటువంటి వాడుగా ఉన్నాడు. మరి అట్టి ప్రధానుడైనటువంటి దేవుణ్ణి ఆరాధన చేస్తున్నటువంటి మనము, లేదా విశ్వసించినటువంటి మనము ఏ రీతిగా మనము ఆయన నమ్మకమైనటువంటి స్థితిలో ఉండగలుగుతున్నాము? అపోస్తులైనటువంటి పౌలు తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయం. అపోస్తులైనటువంటి పౌలు తిమోతికి రాసినటువంటి రెండవ పత్రిక, మొదటి పత్రిక 2వ అధ్యాయం. అపోస్తులైనటువంటి పౌలు తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయము 3 నుంచి 6 వచనాలు చూడగలిగితే అంటున్నాడు చూడండి, అక్కడ రాయబడిన మాట 3 నుంచి, మన రక్షకుడగు దేవుని దృష్టికి అనుకూలమైనవై ఉన్నవి, ఆయన మనుషులందరి రక్షణ పొందు సత్యమును గూర్చినటువంటి అనుభవ జ్ఞానము గలవారై ఉండవలనని ఇచ్చించుచున్నాడు. దేవుడొక్కడే, దేవునికి నరునికి మధ్యవర్తి ఒక్కడే, ఆయన క్రీస్తు యేసు నరుడు. ఆయన అందరి కొరకు విమోచన క్రయధనముగా తన్ను తానే సమర్పించుకొని దేనిని గురించి సాక్ష్యము యుక్తకాలమందు ఇవ్వబడును. చూడండి, మనందరి కొరకు ఆయన ఏం చేశాడంటే తన్ను తానే బలిగా అర్పించుకున్నటువంటి వాడుగా ఉన్నాడు. మరి అట్టి ప్రధాన యాజకుడిని ఆరాధన చేస్తున్నటువంటి నీవు నేను మనమందరం ఏ రీతిగా ఆరాధన చేస్తున్నటువంటి వారముగా ఉన్నాం? సహోదరి సహోదరులారా, ఈ మాటలు చదువుతున్నప్పుడు హృదయము వేదనకరంగా ఉన్నది. అయ్యా, ఏ విషయములైనా మేమింకనూ పాపులుగానే ఉంటున్నామా? మాట విషయంలో, చూపు విషయంలో, ఆలోచన విషయంలో, నడక విషయంలో, విశ్వాస స్థితిలో ఇంకనూ మేము సన్నగిల్లుతున్నామా? చంచలత్వ మనస్తత్వము లేకుండా నిశ్చలముగా నీ యందు బైబిల్ కలిగి జీవిస్తున్నామని అటువంటి సందేహములు కలిగినటువంటి మాటలు మధ్యాహ్నకాల సమయంలో ఈ మాటలు నాకు జ్ఞాపకం వచ్చినట్టుగా చూస్తున్నాను. చూడగలిగితే మనము పేతురు భక్తుకోటికి రాసినటువంటి రెండవ పత్రికలు అంటున్నాడు చూడండి, 3:9 అంటున్నాడు. పేతురు భక్తుకోటికి రాసినటువంటి రెండవ పత్రిక, పేతురు భక్తుకోటికి రాసినటువంటి రెండవ పత్రిక 3వ అధ్యాయము పేతురు భక్తుకోటికి రాసినటువంటి 2వ పత్రిక 3వ అధ్యాయము 9వ వచనంలో అక్కడ వ్రాయబడినటువంటి ఆ చక్కని మాటను మనం జ్ఞాపకం చేసుకోగలిగితే, కొందరు ఆలస్యమని ఎంచుకొనుచున్నట్లు ప్రభువు తన వాగ్దానము గూర్చి ఆలస్యము చేయువాడు కాడు గాని
కొందరు ఆలస్యమని ఎంచుకొనున్నట్లు ప్రభువు తన వాగ్దానములను ఆలస్యం చేయుడు కానీ ఎవని వాడు
ఎవడనూ నశింపవలనని ఇచ్చేయింపక అందరూ మారు మనసు పొందవలనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు.
అందరూ మారు మనసు పొందవలెనని కోరుచు మీ యెడల దీర్ఘశాంతము గలవాడై.
ఇక్కడ కొందరు అనుకుంటున్నారు, ఆయన వస్తున్నాడులే, 2000 సంవత్సరాలు వస్తారు, భూమి అంతమైపోయింది అన్నారు. ఇంకా 2000 సంవత్సరం 2025వ సంవత్సరంలోకి వచ్చే భూమి అంతం కాలేదు, నమ్ముకోవచ్చులే, ఆ గడియలు వచ్చినప్పుడు నమ్ముకోవచ్చులే అనుకుంటున్నారు. జాగ్రత్త, ఆయన ఆలస్యం చేయడం లేదు, కానీ ఇంకనూ ఆయన చెంతకు చేర్చబడతారనేటువంటి ఆ ఉద్దేశం. అందుకంటారు అందరూ మారు మనసు పొందవాలని కోరుచు మీ ఎల్ల దీర్ఘశాంతము గలవాడుగా ఉన్నాను. ఎందుకంటున్నాడు ఆయన? దీర్ఘశాంతముగా ఆయన ఉండుటకు గల ప్రధానమైనటువంటి కారణం ఏంటి? ఆయన ఉక్రోషము ఎందుకు వెడలపరచట్లేదు? యెషయా గ్రంథము 30వ అధ్యాయము 18వ వచనంలో చూస్తే ఎందుకైనా దీర్ఘశాంతముగా ఉంటున్నాడు చూద్దాం ఒక మాటను మనము. యెషయా గ్రంథము 30వ అధ్యాయము, యెషయా గ్రంథము 30వ అధ్యాయము 18వ వచనములు అంటున్నాడు చూడండి అక్కడ, కావున మీ యందు దయచూపవలనని యెహోవా ఆలస్యము చేయుచున్నాడు, మిమ్మును కరుణింపవలనని ఆయన నిలువబడి ఉన్నాడు. యెహోవా న్యాయము తీర్చు దేవుడు, అందరి నిమిత్తము కనిపెట్టుకుని వారందరూ ధన్యులు. ఎందుకు ఆలస్యం చేస్తున్నారంటే ఇంకనైనను మారు మనసు పొందుతారు, ఇంకనైనను దేవుని చెంతకు చేర్చబడతారని ఆయన దీర్ఘశాంతముగా చూసి చూడనటువంటి వాడుగా ఉన్నాడు. యోహాను రాసినటువంటి మొదటి పత్రిక, యోహాను రాసినటువంటి మొదటి పత్రిక 4వ అధ్యాయము 9-10 వచనాల్లో ఒక మాట అంటున్నాడు చూద్దాం అక్కడ. యోహాను రాసినటువంటి మొదటి పత్రిక 4వ అధ్యాయము 9-10 వచనాల్లో అంటున్నాడు చూడండి, మనము ఆయన ద్వారా జీవించినట్లు దేవుడు తన అద్వితీయ కుమారుని లోకములోనికి పంపెను. దీనివలన దేవుడు మన అందించినటువంటి ప్రేమ ప్రత్యక్షపరచబడెను. మనము దేవుణ్ణి ప్రేమించితిమి, కానీ తానే మనలను ప్రేమించి మన పాపములకు శాంతికరమై ఉండుటకు తన కుమారుని పంపినటువంటి వాడై అన్నాడు. మనము ప్రేమించటం లేదు, కానీ ఆయన తన కుమారుని పంపించి మన ఎళ్ళ ఆయన మనల్ని ఏం చేస్తున్నాడంటే శాంతిని కనబరుస్తున్నటువంటి వాడుగా ఉన్నాడు. రెండవ మాట చూడగలిగితే దేవుని కుమారుడైనటువంటి యేసుక్రీస్తు మనలను రక్షించుట కొరకే ఆయన మరణించినటువంటి వాడుగా ఉన్నాడు. చూద్దామా మార్కు సువార్త 10వ అధ్యాయం, మార్కు సువార్త 10వ అధ్యాయము 45వ వచనంలో చూడగలిగితే మాటను, మార్కు సువార్త 10వ అధ్యాయము, మనిషి కుమారుడు పరిచారము చేయించుకున్నటకు రాలేదు గాని పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమునిచ్చుటకు వచ్చెను.
మనుష్య కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు కానీ పరిచారం చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణము ఇచ్చుటకు వచ్చెను.
ఆయన మన చేత పరిచర్య చేయించుకున్నటకు రాలేదు. ఆయనే పరిచారం చేయుటకు అనేకుల పాపముల నిమిత్తము తన ప్రాణమును దారపోయుటకే ఆయన ఈ లోకములోనికి నరావతారుగా వచ్చినటువంటి వాడై ఉన్నాడు. నిజముగా మన తల్లిదండ్రులు మన కొరకు మరణించటం లేదు కానీ, అన్నదమ్ములు అక్కదమ్ముళ్ళు రక్త సంబంధికులు ఎవరు మరణించటం లేదు. కానీ చూడండి, హృదయాంతరంగములు ఎరిగినటువంటి దేవుడు నీ నా పాపములు మనందరి పాపముల కొరకు ఆయన ఏం చేసిందంటే క్రయధనముగా తన ప్రాణమును బలిగా ఇచ్చుటకు ఈ లోకములోనికి వచ్చినటువంటి వాడై ఉన్నాడు. మరి అట్టి దేవుణ్ణి ఆరాధన చేస్తున్నటువంటి నీవు నేను ఏ రీతిగా ఆరాధన చేస్తున్నాం, ఏ రీతిగా సేవిస్తున్నాం? యోహాను సువార్త 3వ అధ్యాయము 16వ వచనంలో ఆ మాట అంటున్నాడు చూడండి. యోహాను సువార్త 3వ అధ్యాయము 16వ వచనములో ఏమన్నాడు చూడండి. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారుడుగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవము పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. ఆయన ఎందుకు పంపించాడంటే నిత్య జీవము మనకు అనుగ్రహించడానికి తన కుమారుని ఈ లోకములోనికి అందుకు పంపించినటువంటి వాడుగా ఉన్నాడు. కాబట్టి ఆయన ఏమంటున్నాడు మన ఇలా దీర్ఘశాంతము కనబరుచుచున్నటువంటి వాడుగా ఉన్నాడు. ఎందుకు నువ్వు నేను చేస్తున్నటువంటి అపరాధములో ఆయన చూచి చూడనట్టుగా ఉంటున్నాడంటే కేవలము తన కుమారుని ఈ లోకంలోనికి ఎందుకు పంపించాడంటే నిన్ను నన్ను రక్షించడానికి. రోమీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము, అపోస్తులైనటువంటి పౌలు రోమీయులకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 25వ వచనములు అంటున్నాడు చూడండి. 4:25లో ఆ మాట అంటున్నాడు చూడండి. ఆయన మన అపరాధముల నిమిత్తము అప్పగించబడి మనము నీతిమంతులుగా తీర్చుటకై లేపబడినటువంటి వాడుగా ఉన్నాడు. మన అపరాధముల కోసం ఆయన అప్పగించాడు. ఎక్కడ అప్పగించాడు ఆయన? కల్వరి శిలువకులో తన ప్రాణాన్ని అప్పగించినటువంటి వాడైనాడు మనందరినీ నీతిమంతులుగా తీర్చడానికి. బడా నమ్మకమైనటువంటి దాసులారా, బడా నమ్మకమైనటువంటి దాసురాలా అని అనిపించుటకు ఆయన లోకములోనికి వచ్చినటువంటి వాడుగా ఉన్నాడు. మరి అటు దేవుణ్ణి విశ్వాస యాత్రలో కొనసాగబడుతున్నటువంటి నీవు నేను ఏ రీతిగా ఆయనను విశ్వసిస్తున్నాం? గలతీలకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 13వ వచనము చూడగలిగితే అపోస్తులైనటువంటి పౌలు గలతీలకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 13వ వచనములు అంటున్నాడు చూడండి. ఒక మాటను అక్కడ రాయబడినటువంటి మాట, ఆత్మను గూర్చిన వాగ్దానము విశ్వాసము వలన మనకు లభించినట్లు అబ్రహాము పొందిన ఆశీర్వచనము క్రీస్తు యేసు ద్వారా అన్యులకు కలుగుటకై క్రీస్తు మనకు గాను శాపగ్రాహి అయినటువంటి వాడుగా ఉన్నాడు.
ఆత్మను గూర్చి విశ్వాసము వలన అబ్రాహాము పొందిన ఆశీర్వాదము క్రీస్తు యేసు ద్వారా క్రీస్తు మనకు శాపగ్రాహి.
చూడండి, ఆయన ఏ పాపం చేయలేదు, ఆయనలో ఏ దోషం లేదు, ఏ నేరము కనబడనటువంటి ఆయన శాపగ్రాహి అయినటువంటి శిలువ మాను మీద ఆయన మన కొరకు మరణించినటువంటి వాడై ఉన్నాడు. మరి అట్టి ప్రధానమైనటువంటి దేవుణ్ణి ఆరాధన చేస్తున్నటువంటి సహోదరి సహోదరులారా, మనం ఏ రీతిగా మన విశ్వాసయాత్రలో కొనసాగుతున్నటువంటి వారముగా ఉన్నాం? ఆ జ్ఞాని అయినటువంటి పరమార్థ జ్ఞాని అయినటువంటి యోహాను రాసినటువంటి ప్రకటన గ్రంథము 5వ అధ్యాయము 8 నుంచి 10 వచనాలు చూడగలిగితే, పరమార్థ జ్ఞాని అయినటువంటి యోహాను రాసినటువంటి ప్రకటన గ్రంథము 5వ అధ్యాయము 8 నుంచి 10 వచనాల్లో చూడగలిగితే మాటలు అంటున్నాడు చూడండి. ఆయన దానిని తీసుకొని వచ్చినప్పుడు ఆ 4 జీవులు వీణలను ధూప ద్రవ్యములతో నిండినటువంటి సువర్ణ పాత్రలను పట్టుకొని ఉన్న ఆ 24 పెద్దలను ఆ గొర్రెపిల్ల ఎదుట సాగిలపడిరి. ఈ పాత్రలు పరిశుద్ధుల ప్రార్థనలు. ఆ పెద్దలు, నీవు ఆ గ్రంథమును తీసుకొని దాని ముద్రలు విప్పుటకు యోగ్యుడివని నీవు వధించబడినటువంటి వాడవై నీ రక్తమిచ్చి ప్రతి వంశంలోనూ ఆయా భాషలు మాట్లాడు వారిలోను ప్రతి ప్రజల్లోనూ ప్రతి జనములోనూ దేవుని కొరకు మనుషుల కొరకు మా దేవునికి వానికి ఒక రాజ్యముగాను యాజకులుగాను చేసి గనుక వారు భూలోకమందు ఏలుదురని క్రొత్త పాట పాడి క్రొత్త రకమైనటువంటి ఆజ్ఞలు జారీ చేస్తున్నాడు. ఏమంటున్నాడు అక్కడ? 24 పెద్దలు సాగిలపడిరి. ఆ పాత్రలు పరిశుద్ధుల యొక్క ప్రార్థన వలన. ఆ పెద్దలు ఎవరంటే జీవ గ్రంథమును విప్పుటకు, దాని ముద్రలను విప్పుటకు యోగ్యునిగా చేసినటువంటి వాడు. వదకు తేబడినటువంటి గొర్రె పిల్ల బొచ్చు కత్తిరించు అని ఎట్లా ఏ విధంగా మౌనంగా ఉందో ఆయన మౌనంగా ఉన్నాడు. ఎందుకంటే ఆయా భాషలు మాట్లాడేటువంటి వాడు ప్రతి ప్రజలోనూ ప్రతి జనములోనూ దేవుని కొరకు తన ప్రియ బిడ్డలను ఆయన ఏం చేశాడంటే ఏర్పాటు చేసుకున్నటువంటి వాడుగా ఉన్నాడు. అటు ఏర్పాటులో నీవు నేను ఉంటే మరి దేవునికి ప్రీతికరమైనటువంటి వారముగా జీవిస్తున్నామా? సహోదరి సహోదరులారా, ఈ రాత్రికాల సమయంలో దేవుని యొక్క లేఖన గ్రంథము సూటిగా స్పష్టముగా మనతో మాట్లాడుచున్నది. మూడవ మాట చూద్దాము. యేసు మరణము రక్తము మన పాపములకు అపరాధనంతాన్ని కడిగివేసిన, మన శరీరంలో ఉన్నటువంటి కల్మషం మొత్తాన్ని ఆయన పరిశుద్ధ రక్తము ద్వారా మన పాపములను మన దోషములైన కడిగి వేసినటువంటిదిగా చూస్తున్నాం. మత్తయి సువార్త 26వ అధ్యాయం, మత్తయి సువార్త 26వ అధ్యాయము 26వ వచనము నుంచి 29వ వచనం వరకు మనం జ్ఞాపకం చేసుకోగలిగితే అంటున్నాడు చూడండి. 26వ వచనము 29వ దాకా.
వారు భోజనం చేయుచుండగా యేసు ఒక రొట్టెను దాన్ని ఆశీర్వదించి తన
వారు భోజనము చేయుచుండగా యేసు ఒక రొట్టెను పట్టుకొని దానిని ఆశీర్వదించి విరిచి తన శిష్యులకిచ్చి, మీరు తీసుకొని తినుడి, ఇది నా శరీరం అని చెప్పెను.
మీరు తీసుకొని ఇది నా శరీరం మరియు ఆయన
మరియు ఆయన గిన్నె పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వారికిచ్చి, దీనిలోనిది మీరందరూ త్రాగుడి, ఇది నా రక్తము, అనగా పాపక్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందించబడుతున్నటువంటి నిబంధన రక్తము.
కృతజ్ఞతాస్తుతులు వారికి ఇచ్చి, దీనిలోని మీరందరూ త్రాగుడి, ఇది నా రక్తము, అనగా పాపక్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందించబడుతున్న నిబంధన రక్తము, నిబంధన రక్తం. నా తండ్రి రాజ్యములో మీతో కూడా నేను ఈ ద్రాక్షారసము కొత్తదిగా త్రాగు దినము వరకు ఇకను దానిని త్రాగనని మీతో చెప్పుచున్నాను.
నా తండ్రి రాజ్యములో మీతో కూడా నేను ఈ ద్రాక్షారసము కొత్తదిగా త్రాగు దినం వరకు ఇకను త్రాగనని మీతో చెప్పుచున్నాను. ఇదిగో మీకు అందిస్తున్నాను, ఇదిగో నా శరీరమును మీరు భుజించండి, నా రక్తమును మీరు తాగండి. మరలా మీతో కలిసి నా తండ్రి రాజ్యములో మనమందరము ప్రవేశించినాక మరలా క్రొత్తదైనటువంటి ద్రాక్షారసంతో మీతో నేను పాలిభాగస్తులవుతాను. ఆయన మాట ఇచ్చి నెరవేర్చనటువంటి దేవుడు కాదు, ఆయన మాట ఇచ్చి నెరవేర్చేటువంటి దేవుడు. మరి అటు దేవుణ్ణి మనము ఏ రీతిగా ఆయన ఆజ్ఞలను కట్టడలను మనమందరము గైకుంటున్నటువంటి వారముగా ఉన్నాం. యథావిధిగా ఆజ్ఞలను శిరసావహించేటువంటి వారముగా ఉన్నాం. దేవుడు చూడండి మన పాపముల కొరకైన శాపగ్రాహి అయినటువంటి వాడుగా ఉన్నాడు. ఇదిగో చూడండి, ఆయన మాట ఇచ్చి తప్పేటువంటి వాడు కాదు. అపోస్తులైనటువంటి పౌలు రోమీయులకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 25వ వచనములు అంటున్నాడు చూడండి ఒక మాటను. 3:25లో అంటున్నాడు చూడండి. 3:25 రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 25. పూర్వము చేయబడిన పాపములను దేవుడు తన ఒరిమి వలన ఉపేక్షించినందున ఆయన తన నీతిని కనబరచవలనని.
పూర్వము చేయబడిన పాపములను దేవుడు తన ఓర్మి వలన
చూడండి, ఆయన క్షమించాడు. ఒకప్పుడు దుర్మార్గమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి నీవు నేను, దుర్మార్గమైనటువంటి స్థితిలో కొనసాగబడుతున్నటువంటి మనందరి పాపములను ఆయన ఏం చేశాడంటే కల్వరి సిలువలో మన పాపములను ఆయన తీసివేసినటువంటి వాడై ఉన్నాడు. ఒకవేళ కడగబడినటువంటి నీవు నేను, క్షమించబడినటువంటి నీవు నేను, మరి ఆ పాపముల జోల్లో మరలా వెళ్తున్నామా? లోక సంబంధమైనటువంటి ఆచార సాంప్రదాయాల్లో నీవు నేను మునిగి త్రేలేటువంటి వారముగా ఉన్నామా? అదే రోమీయులకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము 9-10 వచనాలు అంటున్నాడు చూడండి ఒక మాటను. అదే రోమీయులకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము 9-10 వచనాలు అంటున్నాడు. కాబట్టి ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షించబడదుము.
ఆయన రక్తము వలన తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడు.
మరింత నీతిమంతులు. ఎవరి రక్తము? పరిశుద్ధుడైనటువంటి యేసు క్రీస్తు రక్తము, కల్మషం లేని యేసు క్రీస్తు రక్తము, పావనుడైనటువంటి యేసు క్రీస్తు రక్తము ద్వారా మనము పరిశుద్ధ పరచబడి ఉగ్రత నుంచి మనం ఏం చేస్తున్నాం ఇప్పుడు? రక్షించబడేటువంటి వారు, తప్పించబడేటువంటి వారు. ఏలయనగా శత్రువులమై ఉండక ఆయన కుమారుని మరణం ద్వారా మనము దేవునితో సమాధానపరచబడిన పక్షమున సమాధానపరచబడిన వారమై ఆయన జీవించుట చేత మరి నిశ్చయముగా రక్షించబడిదము. నిజముగా ఆయన చూడండి, మన పాపముల కొరకు అపరాధముల కొరకు ఆయన ఏం చేశాడు? మొత్తబడ్డాడు, ఈడ్చబడ్డాడు. చివరకు కొయ్యం రానుపై తన ప్రాణమును అర్పించినటువంటి వాడుగా ఉన్నాడు. మరి అటు దేవుని గణపరుస్తున్నటువంటి నీవు నేను ఏ రీతిగా ఉన్నామో ఈ రాత్రికాల సమయం నుంచైనా మన హృదయాలు మనం ఒకసారి సరి చేసుకుందాం. అపోస్తులైనటువంటి పౌలు ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము 7వ వచనంలో కూడా ఒక మాటను జ్ఞాపకం చేసుకుందాం. అపోస్తులైనటువంటి పౌలు ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము 7వ వచనంలో ఒక మాటను జ్ఞాపకం చేసుకో. దేవుడు కృపా మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియునియందు ఆయన రక్తం వలన మనకు విమోచన అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది. ఆయన ప్రియ కుమారుని యందు ఆయన విమోచించుట ద్వారానే నీవు నేను ఆ పాపములు, అదోషములు, అపరాధముల నుంచి ఏం చేసాము? కడగబడినటువంటి వారముగా ఉన్నాం. మరి కడగబడినటువంటి నీవు నేను, విమోచించబడినటువంటి నీవు నేను, మరి దేని కొరకు మన ప్రయాసను మనము చూస్తున్నటువంటి వారముగా ఉన్నాం. చివరిగా చూద్దాం, అపోస్తులైనటువంటి పౌలు హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 9వ అధ్యాయము 11వ వచనము నుంచి 14వ వచనం వరకు మనం జ్ఞాపకం చేసుకోగలిగితే అక్కడ ఆఖరి మాట అంటున్నాడు చూడండి. అయితే క్రీస్తు రాబోవుచున్న మేలుల విషయమై ప్రధాన యాజకుడుగా వచ్చి తానే నిత్యమైనటువంటి విమోచన సంపాదించి హస్తకృత్యము కాదని, అనగా ఈ సృష్టి సంబంధము కాదనియు, మరి ఘనమైనదియు పరిపూర్ణమదేని గుడారము ద్వారా మేకల యొక్కయు కోడెల యొక్క రక్తముతో కాక తన స్వరక్తముతో ఒకసారే పరిశుద్ధ స్థలములో ప్రవేశించి, ఎలయనగా మేకల యొక్కయు ఎద్దుల యొక్కయు రక్తము మైలపడిన వారి మీద ఆవుదూడ బూడిదే చల్లుటయు శరీర శుద్ధి కలుగునట్లు వారిని శుద్ధిపరిచిన యెడల నిత్యుడగు ఆత్మ ద్వారా తన్ను తానే దేవునికి నిర్దోషముగా అర్పించుకొని క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియల నుంచి జీవము గల దేవుని సేవించుట మీ మనస్సాక్షి ఎంతో ఎక్కువగా శుద్ధి చేయును. ఎక్కడ ఏమంటున్నాడు చూడండి, కోడెల యొక్క మేకల యొక్క రక్తం ద్వారా మనం శుద్ధీకరించబడటం లేదు, కానీ తన ప్రియుని యొక్క స్వరక్తము ద్వారా మనమందరము సంపూర్ణ శుద్ధులుగా శుద్ధీకరించబడినటువంటి వారముగా ఉన్నాం. మరి ఈ రీతిగా నీవు నేను కొనసాగుతున్నటువంటి వారముగా ఉన్నాం. సహోదరి సహోదరులారా, దేవుడు వారి పాపముల నుంచి తన ప్రజలను ఏ విధంగా రక్షిస్తున్నాడంటే, మొదటిగా ఏమన్నా అంటే దేవుడు ప్రజలందరినీ ప్రేమిస్తున్నారు కాబట్టి ఆయన రక్షించినటువంటి వాడుగా ఉన్నాడు. రెండవది, ఆయన ప్రియకుమారుని మా ప్రియకుమారుడైనటువంటి యేసుక్రీస్తు ద్వారా మనలను రక్షించుటకై ఆయనను మరణముకు అప్పగించినటువంటి వాడుగా ఉన్నాడు. మూడవది ఏంటంటే మన అపరాధముల నుంచి ఆయన మనల్ని రక్షించి తన స్వకీయ జనముగా చేసినటువంటి వాడుగా ఉన్నాడు.